ఇక్కడ అట్లా జరగల.
వైసీపీ వాళ్ళని ఆపేసి ఓన్లీ టీడీపీ వాళ్ళని పంపించారా?
అది అది
హ్మ్. అంటే పోలింగ్ బూత్ బయట జరిగిన రిగ్గింగా ఇది?
అది అంటే దాన్ని ఏమంటారంటే పోల్ మేనేజ్మెంట్ అని వీళ్ళు అంటారు.
హ్మ్. హ్మ్. పోల్ మేనేజ్మెంట్. అదే. హ్మ్.
పోల్ మేనేజ్మెంటులో అరాచకం, ఏది అనెథికల్ ప్రాక్టీసెస్, ఇల్లీగల్ ప్రాక్టీసెస్, అది అక్కడ జరిగింది.
హ్మ్. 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 అంటే నిజంగా అదే జరిగితే ఎమ్మెల్యే ఇమ్మీడియేట్‌గా వాళ్ళ మీద కంప్లెయింట్ చేయొచ్చు. అక్కడ అధికారులతో చాలా మంది ఉంటారు. అవసరమైతే ఈయన కూడా వాళ్ళని ఆపి వీళ్ళని పంపించొచ్చు. కానీ లోపలికొచ్చి ఆయన ఈవీఎం ధ్వంసం చేయడం అంటే ఆయనకి ఏ రైట్ ఉందని?
నేను చెప్తున్నాను కదా, అసలు అది చేసిందే నేరం, అందులో ఇంకా రైట్ ఏం లేదు.
హ్మ్. అదే కదా!
ఆయనకి చేసింది ధ్వంసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పే వివరణ కూడా కరెక్ట్ కదని నేను మొదటే చెప్తున్నాను కదా.
హ్మ్.
తన ఏజెంట్ ద్వారా అక్కడ కంప్లైంట్ రాయించాలి.
అవును. హ్మ్.
వీళ్ళు ఏమంటారంటే ఎంపీ అభ్యర్థి అనిల్ యాదవ్కి ఫోన్ చేశారు, పిన్నెల్లికి ఫోన్ చేశారు, ఎంపీ అభ్యర్థి వరుస పెట్టి ఫోన్లు చేస్తానే ఉంటే ఎస్పీ ఫోన్ ఎత్తలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎస్పీకి శ్రీకృష్ణదేవరాయలు బంధువు, ఆయన తెప్పించి చేయించుకున్నాడు కాబట్టి ఆయన దగ్గర అట్లా జరిగింది.
హుహు. హుహు. హ్మ్.
ఇక్కడ ఒకటి ఎస్పీ పాత్ర చాలా కీలకమైంది ఇందులో.
హ్మ్.
ఎందుకంటే సరే మాచర్లది ఫోన్ ఎత్తకపోవడం ఒక ఎత్తు అయితే, నరసరావుపేటలో ఆయన ఉన్నటువంటి ఆఫీసు కూతవేటు దూరంలో గొడవ జరిగితే కూడా పట్టించుకోలేదే.
హ్మ్.
పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని తీసుకెళ్లి గృహ నిర్బంధం చేశాడు. దాడి చేసిందేమో టీడీపీ వాళ్ళు.
హ్మ్. అవును.
టీడీపీ వాళ్ళు వైసీపీ మీద దాడి చేస్తే వైసీపీ అభ్యర్థిని గృహ నిర్బంధం చేశాడు.